హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం కర్బూజా గురించి తెలుసుకుందాం. కర్బూజా ఆరోగ్యానికి మంచిదే కానీ వీరికి మాత్రం విషంతో సమానం. ఎందుకంటే వేసవిలో శరీరాన్ని చల్లబరిచే ఆహారాల్లో కర్బూజా ఒకటి. దీనిని చాలామంది ఇష్టంగా తింటారు. దీన్ని తినడం వల్ల దాహం తీరుతుంది. ముఖ్యంగా ఇందులో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల వేసవి తాపాన్ని అంటే వేసవి వేడిని తట్టుకునే శక్తిని ఇస్తుంది ఈ కర్బూజా. శరీరానికి అవసరమైన పోషకాలను అందించడమే కాకుండా జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయి. వేసవిలో శరీరాన్ని చల్లబరిచే ఆహారం తినడం అందరికీ అలవాటే. ముఖ్యంగా ఈ కాలంలో పుచ్చకాయ, కీర, కర్బూజా వంటి పండ్లు ఎక్కువగా తింటూ ఉంటారు. వేసవిలో అధికంగా వచ్చే పండ్లలో కర్బూజా ఒకటి. ఇది చాలామందికి ఇష్టమైన పండు కూడా. దీన్ని తినడం వల్ల దాహం తీరుతుంది. ముఖ్యంగా ఇందులో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల వేసవి తాపాన్ని తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఇందులో vitamin E, zinc, omega three fatty కొవ్వు ఆమ్లాలు, ఫైబర్ వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి అవసరమైన పోషణను అందించడమే కాకుండా జీర్ణ వ్యవస్థ పనితీరుని మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయి. అయితే కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కర్బూజా తినకూడదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు మరియు హెచ్చరిస్తున్నారు. అవేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్లో ఓం నమ శివాయ అని మంచిగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి కూడా. ఇప్పుడు మనం ఈ కర్బూజా తింటే ఏమిటో నష్టాలు తెలుసుకుందాం. డయాబెటీస్ ఉన్నవారు సాధారణంగా కర్బూజా ఎక్కువగా తినకూడదు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ పండు గ్లైసెమిక్ ఇండెక్స్ సిక్స్టీ ఎయిటీ మధ్య ఉంటుంది. అందువల్ల ఈ పండు అధికంగా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవచ్చు. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు దీన్ని తినడానికి ముందు వైద్యుని సంప్రదించడం మంచిది. మరియు అలర్జీ లేదా చర్మ సమస్యలతో బాధపడేవారు పుచ్చకాయ తినకూడదని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే కొంతమందికి ఈ పండు తిన్న వెంటనే దద్దుర్లు, దురద, వాపు వస్తుంది. కాబట్టి ఈ పండును వైద్యుడు సలహా మేరకు మాత్రమే తీసుకోవడం మంచిది.
అలాగే పేగు సమస్యలు, గ్యాస్, ఉబ్బరం, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ ఐబిఎస్ ఉన్నవారు హైడ్రో కార్ హైడ్రో కార్బోహైడ్రేట్లు తినకూడదని నిపుణులు చెబుతున్నారు. ఇందులో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అధికంగా తీసుకుంటే పేగులలో వాయువును పెంచి అసౌకర్యాన్ని కలిగిస్తుంది. సాధారణంగా కిడ్నీ సమస్యలతో బాధపడేవారు పుచ్చకాయ, కర్బూజా వంటివి తినకూడదు. ఇందులోని అధిక పొటాషియం కంటెంట్ మూత్రపిండాల పనితీరును ప్రభావితం చేస్తుంది. మూత్రపిండాలు సరిగ్గా పనిచేయకపోతే శరీరంలో పొటాషియం పేరుకుపోయి ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. పుచ్చకాయలో మరియు కర్బూజాలో తొంభై శాతం నీరు ఉంటుంది. ఇది అధికంగా తీసుకుంటే శరీరంలో సోడియం స్థాయిలు తగ్గవచ్చు. తద్వారా హైపోనట్రేమియా అనే సమస్య పెరగవచ్చు. దీనివల్ల శరీరంలో వాపు, నిర్జలీకరణం, మూత్రపిండాల సమస్యలు వస్తాయి. ఉదయం లేదా మధ్యాహ్నం కర్బూజా తినడం మంచిది, కానీ ఖాళీ కడుపుతో తినడం సరికాదు. ఇది గ్యాస్, ఉబ్బరం, జీర్ణ సమస్యలకు దారితీస్తుంది. అలాగే రాత్రిపూట కూడా తినకూడదు. మధుమేహం, మూత్రపిండాల సమస్యలు, చర్మ అలర్జీలు, గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు ఈ పండును అంటే కర్బూజా పండును మితంగా లేదా వైద్యుడి సలహా మేరకు మాత్రమే తీసుకోవడం ఎంతో ఉత్తమం, మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరియు మీ విలువైన కామెంట్, ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అనే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్?